దేవర మూవీకి సంబంధించి ప్రస్తుతం ఉన్న తాజా అప్డేట్, జూనియర్ ఎన్టీఆర్ మరియు జాన్వీ కపూర్ నటించిన దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27, 2024న విడుదలైంది. ఈ సినిమా వాణిజ్యపరంగా విజయవంతమైంది. అయితే దేవర పార్ట్ 2 కోసం అధికారిక సమాచారం ఇంకా రాలేదు. ఇటీవల వచ్చిన వార్తల ప్రకారం ఈ చిత్రం 2026లో సెట్లలోకి వెళ్లే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్నాయి అని నమస్తే తెలంగాణ నివేదించింది. దేవర పార్ట్ 1 సినిమా విడుదల మరియు విజయం. విడుదల తేదీ: దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27, 2024న విడుదల అయింది. విజయవంతమైన బాక్సాఫీస్ కలెక్షన్. ఈ చిత్రం భారతదేశంలో 292.03 కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో 76.5 కోట్ల రూపాయలు వసూలు చేసి, మొత్తం 421.63 కోట్ల రూపాయలు వసూలు చేసింది. విశ్లేషణ: ఇది 2024లో మూడవ అత్యధిక వసూళ్లు చేసిన తెలుగు చిత్రం మరియు అన్ని కాలాలలో ఎనిమిదవ అత్యధిక వసూళ్లు చేసిన తెలుగు చిత్రం. దేవర పార్ట్ 2 ప్రస్తుత స్థితి. అధికారిక ప్రకటన లేదు. దేవర 2 గురించి అధికారిక ప్రకటన లేదు. అయితే 2026లో సెట్స్లోకి వెళ్లే అవకాశం ఉందని కొన్ని వార్తలు సూచిస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ మరియు జాన్వీ కపూర్. ఈ సినిమాలో కూడా జూనియర్ ఎన్టీఆర్ మరియు జాన్వీ కపూర్ నటిస్తున్నారు అని ఓటీటీ ప్లే నివేదించింది. ఈ వీడియో చాలా కష్టపడి తీస్తున్నా, దయచేసి ఈ వీడియో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానలుని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చివరిదాకా చూసిన వారికి ధన్యవాదాలు. దేవర మూవీకి సంబంధించి ప్రస్తుతం ఉన్న తాజా అప్డేట్, జూనియర్ ఎన్టీఆర్ మరియు జాన్వీ కపూర్ నటించిన దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27, 2024.